హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను ఈరోజు టిఫిన్కి రొట్టెలు చేసుకుంటున్నానండి. ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను. గోధుమ పిండితో రొట్టెలు చేస్తున్నాను. నేను ఒక కప్పు దాకా పిండి తీసుకున్నానండి. కొంచెంగానే చేస్తున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసాను. ఓన్లీ వన్ హ్యాండ్స్ తోటి నేను కలుపుకుని వన్ హ్యాండ్స్ తోటి రొట్టి చేసుకుని తింటున్నాను. ఎక్కువగా కాదు, గోధుమ పిండి ఒక కప్పు అయితే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటాను. చూసారు ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా వేసుకోవాలి వాటర్. ఒకసారి వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. తగిన నీళ్ళు వేసుకోవాలి. ఇలా ముద్దగా అయితే చేసుకున్నాను చూసారా, చక్కగా కలిగి పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న ఉండలు అయితే కలుపుకుంటున్నానండి. మొత్తం వీడియో వన్ హ్యాండే ఉపయోగించాను. ఒక హ్యాండ్స్ తోటే నేను రొట్టె చేసి పెట్టుకున్నాను. 4 పీస్ అయితే చేసుకున్నానండి. 4 రొట్టెలు అయితే సరిపోతాయి. కొంచెం ఆయిల్ అప్లై చేస్తాను నేను. ఇలా ఆయిల్ కొంచెం వేసాను కాబట్టి దాంతో చేతితో చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కర్రను ఉపయోగించవచ్చు, చేతితో కూడా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ని అప్లై చేసాం కాబట్టి నేను కొద్దిగా అలా అత్తుకుంటున్నాను అంతే. ఈ పూర్తి వీడియో కూడా వన్ హ్యాండ్స్ తోటే నేను చేసేసాను. మళ్ళీ ఇలా తిరగేసుకున్నాను కదా, ఇలా అత్తుకుంటే సరిపోతుంది హ్యాండ్స్తో. ఎందుకంటే మెత్తగా పిసికాను కాబట్టి. నేను మడత పెట్టే విధానము చూడండి. ఎప్పుడు చపాతీలా రౌండ్గా కాకుండా ఈ విధంగా కూడా చేసుకుంటే చక్కగా ఉంటుంది. చక్కగా మెత్తగా ఏగుతుందండి. చూసారా, నేను మడత పెట్టే విధానం చూడండి. ఇలా చేత్తో చేసేసుకుని వేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అయితే రాస్తున్నాను. పిండి సాగిపోద్దండి, చేతితోటే చేసేసుకోవచ్చు మొత్తం రొట్టె కూడా. కర్ర అత్తుకోవాలంటే అత్తుకోవచ్చు కొంచెం. పేణం పెట్టాను, ఇటు ఎక్కింది కదా. ఎలాగైనా ఒక హ్యాండ్స్తో చేయాలంటే కష్టమే రొట్టెలు, కానీ ఎలా చేయగలనా అని ట్రై చేస్తాను నేను వన్ హ్యాండ్స్తో.
పేనం అనేది చక్కగా హీట్ ఎక్కాలండి, ఇప్పుడైతే పొంగుతాయి రొట్టెలు, చక్కగా కలర్ వస్తాయి. చూసారా, ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటే కాలుతుంది. ఈ విధంగా చక్కగా కాలింది చూసారా, తీసేసుకుంటున్నాను. ఇది మరొక రొట్టె. మొత్తం మీద రొట్టెలన్నీ వన్ హ్యాండ్స్తో చేసేసుకున్నాను. మెత్తగా వస్తాయండి. సరే, ఇక్కడ రెండు రొట్టెలు అయినాయి కదా. నెక్స్ట్ మూడో రొట్టె నేను 4 రొట్టెస్ చేసుకున్నాను కదా, 4 రొట్టెల కింద. చక్కగా మెత్తగా వచ్చినాయండి. చూసారా, చక్కగా ఉన్నాయి. ఓన్లీ సాల్ట్ వేసి నేను మెత్తగా రెడీ చేసుకున్నాను పిండిని. మొత్తం మీద ఒక హ్యాండ్స్తో అయితే చేసేస్తాను. అలాగే నేను తింటున్నానండి, చక్కగా ఉన్నాయి. చూసారా, చట్నీ పెట్టుకుని తింటున్నా. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుని తినండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Watch my video. మళ్ళీ మెత్తగా వచ్చినాయండి, అలాగే కమ్మగా కూడా ఉన్నాయి చపాతీలు. ఈ విధమైన చపాతీ ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు రౌండే ఇష్టం లేకపోతే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. Okay friends, thank you so much అండి. Watch my video.